ఈ సాసెస్ అన్నీ ఈ చికెన్తో పాటు కలిసేదాకా బాగా కలుపుకోండి. Hello friends, welcome back to my YouTube channel Abhilash Chandra Food Den. ఈరోజు డ్రాగన్ చికెన్ ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. ఈ డ్రాగన్ చికెన్ ఏంటంటే నాకు కొంచెం యూనిక్గా అనిపించిందండి. మనం రెగ్యులర్గా తినే స్టార్టర్ కన్నా యూనిక్గా అనిపించింది. చాలా అద్భుతంగా ఉంటుందండి స్టార్టర్. నేను నేను చెప్పిన కొలతలతో చేయండి, రెస్టారెంట్కి ధీటుగా ఈ రెసిపీ వస్తుంది. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇందులో కారం పొడి అనేది వాడం మనం. కారం పొడి అంతా మనకు మిరియాల పొడి నుంచే రావాలి. సో మిరియాల పొడిని మీకు కారం తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. మొదటగా కావాల్సిన పదార్థాలు చూపిస్తాను, ఆ తర్వాత తయారీ విధానం చూపిస్తాను. ఇది four hundred grams chicken breast ఈ విధంగా ఉంది. ఫోర్ బ్రెస్ట్స్ ఉన్నాయి. ఇట్లా సన్నదిగా కోసుకోవాలి ఈ విధంగా చూపిస్తాను చూడండి. బోన్లెస్ చికెన్ బ్రెస్ట్ అండి, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్. చికెన్ని ఈ విధంగా కోసుకున్నాము. ఒక పెద్ద క్యాప్సికమ్ సగము ఈ పెద్ద చిలికలుగా కోసుకున్నాము. ఒక రెడ్ క్యాప్సికమ్ పెద్దది ఈ విధంగా కోసుకున్నది. ఒక గ్రీన్ క్యాప్సికమ్ పెద్ద దాంట్లో సగము ఈ విధంగా కోసుకున్నాం. ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ ఈ విధంగా పెద్ద చిలికలుగా కోసుకున్నాం. ఒక హాఫ్ కప్పు మైదా, ఒక two teaspoons red chilli flakes, ఒక రెండు ఎల్లిగడ్డల్ని వీలైనంత చిన్న కోసాము, ఒక కోడిగుడ్డు, రుచికి సరిపడ ఉప్పు. ఇది అజినోమోటో. ఇది స్ట్రీట్ స్టైల్స్లో రెస్టారెంట్స్లో కంపల్సరీ వేస్తారు. వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, ఇది నేను వేస్తున్నాను. Two teaspoons black pepper powder, ఒక tea spoon white pepper powder, ఒక tea spoon black pepper powder వేయండి. నేను వైట్ పెప్పర్ పౌడర్ కోసం చాలా తిరిగాను, ఎక్కడ దొరకలేదు నాకు. రెండు టీ స్పూన్లు బ్లాక్ పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ నువ్వులు, హాఫ్ కప్ కన్నా కాస్త తక్కువ మొక్కజొన్న పిండి. చికెన్లోకి మొక్కజొన్న పిండి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, మైదా పిండి, మిరియాల పొడి, ఒక ఎగ్, సాల్ట్. ఇది కలిసేదాకా బాగా కలుపుదాం. కాస్త జారుడుగా ఉండడం కోసం రెండు టీ స్పూన్ల వాటర్ వేస్తున్నాను. కోటింగ్ మరీ గట్టిగా ఉండొద్దండి, కాస్త జారుడుగా ఉండాలి. మీరు అంత కలిపినా కానీ ఈ విధంగా చికెన్ చికెన్గానే అనిపించింది అనుకోండి, ఒక రెండు టీ స్పూన్లు మైదా పిండిని యాడ్ చేసుకోండి, పడుతుంది. ఇంకా రెండు టీ స్పూన్లు మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక అర్ధ గంట నాననివ్వండి. ఒక టూ అవర్స్ నానిస్తే మరీ మంచిది. ఇప్పుడు డ్రాగన్ చికెన్ కోసం సాస్ని ప్రిపేర్ చేద్దాము. ఒక బౌల్లోకి రెండు టీ స్పూన్ల వెనిగర్, రెండు టీ స్పూన్ల డార్క్ సోయా సాస్, ఒక half teaspoon tomato sauce, ఒక రెండు టీ స్పూన్ల రెడ్ చిల్లీ సాస్. సాసెస్ బాగా కలిసేదాకా కలపాలి. ఒక కడాయిలోకి చికెన్ మునిగేంత నూనె వేసుకున్నాము. తెగ కాగుతుంది నూనె. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి చేసుకొని చికెన్ వేసుకుందాం.
ఎనిమిది నుంచి పది నిమిషాలు కదపకూడదండి, అలాగే వదిలేయాలి. అలా వదిలేయడం వల్ల ఏంటంటే కోటింగ్ అనేది దానికే ఉంటుంది. చికెన్ వేసుకుని సరిగ్గా ఎనిమిది నిమిషాలు అవుతుంది. ఇంకో సైడ్ తిప్పి కాల్చుకుందాం. సో దీన్ని నిదానంగా ఓపికగా అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేపుకోండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇది యూనిక్ స్టార్టర్. ఇది మన చికెన్ సిక్స్టీ ఫైవ్ మంచూరియాలానే, కాకపోతే కొంచెం యూనిక్నెస్ ఉంటుంది. దీనికి ఉన్న ప్రత్యేకత దీనికే ఉంటుంది. మీరు చూసుకున్నట్టయితే మనం గ్రీన్ సాస్ అనేది వేయలేము. సరిగ్గా పదహారు నుంచి పద్దెనిమిది నిమిషాలు పట్టింది నాకు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రానికి. స్టవ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని స్ట్రైనర్తోని వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇది చాలా హీట్ అయింది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని వెల్లుల్లిని వేస్తున్నాను. వెల్లుల్లి కాస్త చిటపటం అన్నాక గ్రీన్ క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్, ఉల్లిగడ్డ, ఎల్లో క్యాప్సికమ్ ఇవి కాస్త ఆయిల్లో మగ్గించుకోండి. సో ఇవి మూడు నాలుగు నిమిషాలు హై ఫ్లేమ్లో మగ్గాక ఇందులోకి రెడీ చేసి ఉంచుకున్న సాసెస్ని వేస్తున్నాను. కేవలం వెజ్జెస్ మట్టుకే కాస్తంత సాల్ట్ వేస్తున్నాను. చికెన్ వేస్తున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఈ డ్రాగన్ చికెన్ ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలపండి. అలాగే మీ ఫేవరెట్ చికెన్ స్టార్టర్ ఉన్నా, ఏదైనా స్టార్టర్స్ మీకు నచ్చినవి ఉన్నా కింద కామెంట్లో తెలపండి. నేను వీలైనంత తొందరలో మన ఛానల్లో తీసుకొచ్చేస్తాను. సో సాసెస్ అనేది దగ్గరకు అయిపోయాయండి, రెడీ అయిపోయింది డ్రాగన్ చికెన్ అనేది. ఇప్పుడే సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఎలా పొగలు వస్తున్నాయో. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ నువ్వులు అనేసాం, లైట్గా స్ప్రింకిల్ చేసుకున్నాం. సో ఇలాంటి రెసిపీస్ నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే తప్పకుండా Abhilash Chandra food and channel subscribe చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ రెసిపీ. వీలైనంత తొందరలో ఇంకో కొత్త రెసిపీతో మీ ముందు ఉంటాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, thank you.